భారతదేశ చరిత్రలో చోటు చేసుకున్న పలు విమాన, హెలికాప్టర్ ప్రమాదాలు దేశాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టాయి. ఈ దుర్ఘటనల్లో రాజకీయ నాయకులు, శాస్త్రవేత్తలు, సినీ ప్రముఖులు తమ ప్రాణాలను కోల్పోయారు. తాజాగా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ విమాన ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఆయన ప్రయాణిస్తున్న విమానం బారామతిలో ల్యాండింగ్ అవుతుండగా కుప్పకూలింది. ఈ ప్రమాదంలో అజిత్ పవార్ మరో నలుగురు మృతి చెందారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు విమాన ప్రమాదాల్లో మరణించిన ప్రముఖులు ఎంతమంది ఉన్నారన్న దానిపై ప్రత్యేక కథనం.
గత ఏడాది దేశవ్యాప్తంగా తీవ్ర విషాదాన్ని నింపిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మరణించారు. ప్రమాద సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉండగా అందులో కేవలం ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ఆ విమానం ఓ మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలడంతో మరో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ప్రముఖ అణుశాస్త్రవేత్త doctor Homi Jehangir Bhabha Air India విమాన ప్రమాదంలో మరణించారు. స్విట్జర్లాండ్లోని మోంట్ బ్లాంక్ పర్వత శ్రేణుల్లో ఈ విమానం కూలిపోయింది. ఈ ఘటన భారత అణు కార్యక్రమానికి పెద్ద నష్టంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభై జూన్ ఇరవై మూడున మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కుమారుడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో మృతి చెందారు. ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్కు చెందిన విమానాన్ని నడుపుతూ ప్రమాదకర విన్యాసాలు చేయడానికి ప్రయత్నించగా విమానం కూలిపోయింది. కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి మాధవరావు సింధియా రెండు వేల ఒకటి సెప్టెంబర్ ముప్పైన విమాన ప్రమాదంలో మృతి చెందారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఆయన ప్రయాణిస్తున్న విమానం ఉత్తరప్రదేశ్ మైన్పురి సమీపంలో కూలిపోయింది. లోక్సభ మాజీ స్పీకర్, టీడీపీ నేత జీఎంసీ బాలయోగి రెండు వేల రెండు మార్చి మూడున హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. భీమవరం నుంచి బయలుదేరిన ఓ ప్రైవేట్ హెలికాప్టర్ కృష్ణా జిల్లా కైకలూరు సమీపంలోని ఓ చెరువులో కూలిపోయింది. తెలుగువారికి ఎంతో సుపరిచితురాలైన ప్రముఖ సినీ నటి సౌందర్య రెండు వేల నాలుగు ఏప్రిల్ పదిహేడున జరిగిన విమాన ప్రమాదంలో మృతి చెందారు. బెంగళూరు జక్కూర్ ఎయిర్ఫీల్డ్ నుంచి కరీంనగర్కు బయలుదేరిన సెస్నా సింగిల్ ఇంజిన్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. అప్పటికే నిండు గర్భిణిగా ఉన్న ఆమెతో పాటు మరో నలుగురు ఈ ప్రమాదంలో మరణించారు. ఈ ప్రమాదం సినీ లోకాన్ని శోకసంద్రంలో ముంచింది. ప్రముఖ పారిశ్రామికవేత్త, హర్యానా మంత్రి ఓంప్రకాష్ జిందాల్ రెండు వేల ఐదు మార్చి ముప్పై ఒకటిన జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. రెండు వేల పదకొండు ఏప్రిల్ ముప్పైన తవాంగ్ ఇటానగర్ మధ్య జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో అప్పటి అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి దోర్జీ ఖండు దుర్మరణం చెందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. నల్లమల అటవీ ప్రాంతంలో ప్రతికూల వాతావరణం కారణంగా హెలికాప్టర్ అదుపు తప్పి కూలిపోయింది. భారతదేశ తొలి chief of defence staff general Bipin Rawat రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిదిన జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. ఈ ప్రమాదంలో బిపిన్ రావత్ భార్యతో పాటు మరో పదకొండు మంది మరణించారు.
ఇప్పుడు ఈ విషాద జాబితాలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ పేరు కూడా చేరింది. ఇలా వరుసగా జరుగుతున్న విమాన, హెలికాప్టర్ ప్రమాదాలు చరిత్రలో చెరగని విషాద ఘట్టాలుగా నిలిచిపోయాయి.